అందరికీ నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలో ఒక చాలా చాలా స్పెషల్ ఘట్టం గురించి మాట్లాడుకోబోతున్నాం. కురుక్షేత్ర యుద్ధం మధ్యలో ఒక ప్రిన్స్ ఒకే ఒక్క కోరిక కోరాడు. ఆ కోరిక మొత్తం విశ్వం యొక్క స్వరూపాన్నే ఎలా మన ముందు పెట్టిందో చూద్దాం. ఒక్కసారి ఊహించుకోండి, మొత్తం విశ్వాన్ని ఒకే ఒక్కసారి చూడగలిగితే, అంటే గతం, వర్తమానం, భవిష్యత్తు అన్నీ ఒకే ఫ్రేమ్లో కళ్లముందు కనిపిస్తే, పుట్టుక, చావు, సృష్టి, ప్రళయం అన్నీ ఒకే చోట ఇమిడిపోతే, అబ్బా, ఆ ఆలోచనే అద్భుతంగా ఉంది కదా. ఈ ఆలోచన మనల్ని ఈరోజు కథలోకి తీసుకెళ్తుంది.
ఈ మాటలన్నది మరెవరో కాదు, పాండవ యువరాజు అర్జునుడు. తన గైడ్, తన ఫ్రెండ్ శ్రీకృష్ణుడిని ఈ డేరింగ్ క్వశ్చన్ అడిగాడు. ఇది జస్ట్ క్యూరియాసిటీతో అడిగింది కాదు, ఇది సత్యం కోసం ఒక తపన. అసలు నిజమేంటి, ఈ రియాలిటీ ఎలా ఉంటుంది అని స్వయంగా చూడాలన్న ఆరాటం.
అసలు ఈ కోరిక ఎందుకొచ్చిందో చూద్దాం. కురుక్షేత్ర యుద్ధం స్టార్ట్ అవ్వబోతోంది. ఎదురుగా ఉన్నది బంధువులు, గురువులు. వాళ్లతో యుద్ధం చేయలేక అర్జునుడు తన గాండీవాన్ని కింద పడేశాడు. అప్పుడు కృష్ణుడిచ్చిన గీతోపదేశంతో అర్జునుడికి క్లారిటీ వచ్చింది. కాని ఇప్పుడు ఇంకో కొత్త కోరిక, మాటల్లో కాదు, అసలైన దైవస్వరూపాన్ని, ఆ విశ్వరూపాన్ని కళ్లతో చూడాలనిపించింది.
కృష్ణుడు సరే అన్నాడు. కాని ఒక కండిషన్ పెట్టాడు. ఈ మామూలు చర్మచక్షువులతో ఆ రూపాన్ని చూడటం ఇంపాసిబుల్ అని చెప్పాడు. అందుకే ఆ ఇన్ఫినిట్ వండర్ని చూడటానికి అర్జునుడికి ఒక స్పెషల్ పవర్, ఒక దివ్యచక్షువుని ఇచ్చాడు. అంటే ఒక సూపర్ న్యాచురల్ విజన్ అనమాట. ఇక ఇప్పుడు అర్జునుడు చూడబోయేది మన ఊహకు కూడా అందనిది.
సరే, ఇక్క అసలు సీన్ స్టార్ట్ అయింది. కృష్ణుడు తన విశ్వరూపాన్ని చూపించడం మొదలుపెట్టాడు. అర్జునుడు చూసింది ఏదో ఒక పెద్ద ఆకారం కాదు, అది టైం, స్పేస్కి అతీతమైన ఒక అనంతమైన రియాలిటీ.
అర్జునుడి కళ్లముందు ఒక అద్భుతం. లెక్కలేనన్ని ముఖాలు, కళ్ళు, చేతులు, ఎటు చూసినా అవే. మెరిసిపోతున్న నగలు, పైకి ఎత్తిన ఆయుధాలు. ఆ రూపానికి మొదలు ఎక్కడో చివరి ఎక్కడో అస్సలు తెలియట్లేదు. అన్ని వైపులా విస్తరించి ఉంది. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి ఎలా ఉండి ఉంటుందో.
ఆ రూపం యొక్క బ్రైట్నెస్ని వర్ణించడానికి ఒక అద్భుతమైన పోలిక చెప్పారు. ఆకాశంలో వేల సూర్యులు ఒకేసారి మెరిసినా సరే, ఆ కాంతి కూడా ఈ విశ్వరూపం యొక్క తేజస్సు ముందు చాలా చిన్నదంట. అంత బ్రైట్గా, అంత పవర్ఫుల్గా ఉంది ఆ రూపం.
ఇక్కడే అసలు పాయింటుంది. అర్జునుడు చూసింది కేవలం ఒక పెద్ద షేప్ కాదు. అతను గ్రహాలు, నక్షత్రాలు, దేవతలు, రాక్షసులు, మనుషులు, జంతువులు, ఇలా సృష్టిలో ఉన్న ప్రతీదీ, వేరువేరుగా కనిపించే ప్రతీదీ కృష్ణుడి శరీరంలోనే ఒకే దగ్గర చూశాడు. అంతా ఒకే చోట, అంతా ఒకే సోర్స్లో ఉందన్నమాట.
మొదట్లో అంతా వండర్ఫుల్గా అనిపించింది. కానీ నెమ్మదిగా ఆశ్చర్యం కాస్త భయంగా మారింది. ఎందుకంటే ఆ విశ్వరూపంలో క్రియేషన్ మాత్రమే కాదు, డిస్ట్రక్షన్ కూడా ఉంది. సృష్టి యొక్క అందంతో పాటు ప్రళయం యొక్క భయంకర రూపం కూడా కనిపించింది. ఇక్కడ్నుంచి సీన్ మారిపోయింది.
అర్జునుడి మాటల్లోనే ఆ భయం మనకు అర్థమవుతుంది.
ఆకాశాన్ని అంటున్న ఆ రూపం, ఆ తెరిచిన నోళ్లు, మంటలు కక్కుతున్న కళ్ళు చూసి అతని ధైర్యం, శాంతి రెండూ పోయాయి. ఇందాకటి ఆనందం కాస్తా ఇప్పుడు టెర్రర్గా మారిపోయింది. ఆ భయానికి రీజన్ ఏంటంటే, అతను ఎవరితో అయితే యుద్ధం చేయబోతున్నాడో ఆ కౌరవులు, భీష్ముడు, ద్రోణుడు, చివరికి తనవైపు వాళ్లు కూడా ఆ విశ్వరూపం యొక్క మండుతున్న నోళ్లలోకి దూసుకెళ్లిపోతున్నారు. నదులు సముద్రంలోకి పరిగెత్తినట్టు వాళ్లంతా ఆ మృత్యువులోకి పరుగులు తీస్తున్నారు. వాళ్ల తలలు ఆ కోరల మధ్య నలిగిపోవడం కూడా చూశాడు. ఈ ఘోరమైన దృశ్యం చూసి అర్జునుడు అడిగాడు, ఇంత భయంకరంగా ఉన్న నువ్వు అసలు ఎవరు అని. అప్పుడు కృష్ణుడు ఒక పవర్ఫుల్ ఆన్సరిచ్చాడు. నేనే కాలాన్ని, నేనే మృత్యువును, ఈ లోకాలను నాశనం చేయడానికి వచ్చాను. వావ్! ఇది మొత్తం ఆ దర్శనం యొక్క ఫిలాసఫికల్ పీక్. ఇక్కడే ఈ విజన్ యొక్క అసలైన లెసనుంది. కృష్ణుడు అర్జునుడితో అంటాడు, ఈ యోధులందరా ఆల్రెడీ నా చేతిలో చనిపోయారు, నువ్వు జస్ట్ ఒక ఇన్స్ట్రుమెంట్, ఒక నిమిత్త మాత్రుడివి అని. అంటే జరగబోయేది ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది. అర్జునుడిక్కడ కిల్లర్ కాదు, కేవలం ఆ డివైన్ ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేసే ఒక సాధనం మాత్రమే. ఇంత భయంకరమైన అనంతమైన రూపాన్ని చూశాక అర్జునుడి హ్యూమన్ హార్ట్ తట్టుకోలేకపోయింది. ఇక చాలు, ఈ దర్శనాన్ని ఆపి తనను ఓదార్చమని వేడుకుంటాడు.
అర్జునుడు తనకు ఫ్రెండ్గా, గైడ్గా తెలిసిన ఆ పాత కృష్ణుడిని మళ్లీ చూడాలనుకున్నాడు. ఆ అనంతమైన భయం ముందు మనకు తెలిసిన, మనకు కంఫర్ట్ ఇచ్చే రూపం ఎంత అవసరమో ఇది చూపిస్తోంది. ఆ టెర్రర్ నుండి తనకు శాంతి, ప్రేమ కావాలని కోరుకున్నాడు.
భక్తుడి ఆవేదనను అర్థం చేసుకున్న కృష్ణుడు కరుణతో ఆ భయంకర రూపాన్ని వెనక్కి తీసుకున్నాడు. మొదట తన నాలుగు చేతులున్న సౌమ్య రూపాన్ని, తర్వాత అర్జునుడికి బాగా ఇష్టమైన తన మానవ రూపాన్ని చూపించాడు. ఇది చూసి భయపడిపోయిన అర్జునుడికి ప్రాణం లేచొచ్చినట్టయింది.
అర్జునుడి మాటల్లో ఆ రిలీఫ్ చూడండి. ఆ విశ్వరూపం యొక్క టెర్రర్కి ఈ పరిచయమున్న మనిషి రూపమిచ్చే కంఫర్ట్కి ఎంత తేడా ఉందో కదా. మళ్లీ అతను నార్మల్ అయ్యాడు, ప్రశాంతంగా ఫీలయ్యాడు.
సో ఆ లైఫ్ చేంజింగ్ ఎక్స్పీరియన్స్ తర్వాత కథ ఇక్కడితో అయిపోలేదు. ఎందుకంటే తెలుసుకోవడం కాదు, దాన్ని ఎలా ఫాలో అవ్వాలో కూడా తెలియాలి కదా. ఇప్పుడు అర్జునుడు మైండ్లో ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ వచ్చింది. ఇంత గొప్ప దేవుణ్ణి పూజించడానికి బెస్ట్ వే ఏది? ఇది మనల్ని నెక్స్ట్ చాప్టర్ భక్తి యోగంలోకి తీసుకెళ్తుంది. అర్జునుడి ప్రశ్న సింపుల్. నిన్ను ఒక పర్సనల్ గాడ్గా, అంటే ఒక రూపంలో పూజించేవాళ్లు గ్రేటా, లేక రూపం లేని ఆ నిర్గుణ తత్వాన్ని పూజించేవాళ్లు గ్రేటా అని అడిగాడు. దానికి కృష్ణుడు క్లియర్గా చెప్పాడు, ఒక పర్సనల్ ఫామ్ మీద మనసు పెట్టడం మనుషులకు చాలా ఈజీ, అదే బెస్ట్ పాత్ కూడా అన్నాడు. కాని ఏ దారిలో వచ్చినా చివరికి చేరేది తన దగ్గరికే అని కూడా చెప్పాడు.
అంతేకాదు, ఎవరూ డిసప్పాయింట్ అవ్వద్దని ఒక ప్రాక్టికల్ ఫోర్ స్టెప్ గైడ్ ఇచ్చాడు. స్టెప్ వన్, మైండ్ని పూర్తిగా నా మీదే ఫోకస్ చెయ్యి. అది కష్టమైతే స్టెప్ టూ, స్పిరిచువల్ ప్రాక్టీసెస్ చెయ్యి. అదీ కష్టమైతే స్టెప్ త్రీ, చేసే ప్రతి పనిని నాకే ఆఫర్ చేస్తున్నట్టు చెయ్యి. ఇక ఇవేవి కుదరకపోతే లాస్ట్ ఆప్షన్ స్టెప్ ఫోర్, కనీసం నువ్వు చేసే పనుల రిజల్ట్స్ గురించి వర్రీ అవడం మానేయ్. సో ఈ విశ్వరూప సందర్శనం మనకొక డీప్ ట్రూత్ని గుర్తుచేస్తుంది. మనం ఈ పెద్ద కాస్మిక్ ప్లాన్లో జస్ట్ ఇన్స్ట్రుమెంట్స్ మాత్రమే. మరి అలాంటప్పుడు మన లైఫ్ యొక్క అసలు పర్పస్ ఏంటి? మనం చేసే పనుల వెనుక ఉన్న రియల్ పవరేది? ఈ ప్రశ్నతో ఈ రోజు విశ్లేషణను ముగిద్దాం. దీని గురించి ఆలోచించండి.